ఆరు పాపకు మిలిటరీ స్కూల్లో సీట్ రావడంతో బాగి ఆరు పాపను తీసుకొని హైదరాబాద్కి బయలుదేరి వస్తూ ఉంటుంది. తన బట్టలన్నీ సర్దుకున్న తర్వాత ఆరు పాప బాగీతో కలిసి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటే ఇకప్పుడు అక్కడ ఆశ్రమంలో ఉన్న పిల్లలంతా కూడా ఆరుకి సెండ్ ఆఫ్ ఇస్తూ ఉంటారు. సరస్వతి మేడం కూడా బాగీతో, అమ్మ బాగి, నీకు ఇష్టమైనన్ని రోజులు మన ఆశ్రమంలోనే హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, అమరేంద్ర గురించి నాకు బాగా తెలుసు. అమరేంద్ర ఆరుని ఎంతలైతే ఆరాధించాడో నిన్ను కూడా అంతే ఆరాధించి గుండెల్లో పెట్టుకొని చూసుకున్నాడు. అటువంటి అమరేంద్ర పిల్లలు నీ కోసం ఎదురు చూస్తూ ఉండుంటారు. ఒక్కసారి ఆ విషయాన్ని కూడా గుర్తు పెట్టుకొని సాధ్యమైతే ఒకసారి నీ ఇంటికి వెళ్ళమ్మా. అమర్తో మనసు విప్పి మాట్లాడి ఎందుకు నువ్వు ఇంటి నుండి వెళ్ళిపోవాల్సి వచ్చిందో వివరంగా తెలియజేయి. నీ కుటుంబంతో సంతోషంగా ఉండు అని చెప్పి సరస్వతి వార్డెన్ బాగీకి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో బాగీ, నేనిప్పుడు కేవలం ఆరు పాప భవిష్యత్తు కోసం మాత్రమే హైదరాబాద్కి వెళ్తున్నాను మేడం, కానీ రెండేళ్ల వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన్ని కలవను అని చెప్పి బాగీ సరస్వతి వార్డెన్కి చెబుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా బాగీకి ఆరు పాపకి బాయ్ చెప్తూ ఉంటారు. సరస్వతి వార్డెన్ మనసులో, భగవంతుడా, ఎలాగైనా సరే అమరేంద్రను బాగీని నువ్వే కలపాలి. ఇదంతా కూడా మనోహరి కుట్రని నా మనసుకి అనిపిస్తుంది. ఆ విషయం బాగీకి కూడా తెలిసేలాగా చేసి వీలైనంత త్వరగా ఆ కుటుంబాన్ని ఒకటి చెయ్యి అని చెప్పి సరస్వతి వార్డెన్ ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. మరోవైపు పిల్లలంతా కూడా డల్గా కూర్చొని ఉంటారు. అక్క, అసలు ఈ మనోహరి ఆంటీ ఏంటి, మన ముందు ఒకలాగా డాడ్ ముందు ఒకలాగా ఉంటుంది అని ఆనంద్ ఆకాష్ వాళ్ళు అంటూ ఉంటారు. మొదటి నుంచి ఆవిడ అంతేరా, ఈవిడ మాటలు విని మనం కూడా ఎన్నోసార్లు మిస్సమ్మని అపార్థం చేసుకున్నాము అని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. మిస్సమ్మ ఉన్నన్ని రోజులు మనల్ని ఎంతో ప్రేమగా చూసుకుంది. డాడ్ మనల్ని ఏమన్నా సరే మిస్సమ్మ వెనకేసుకుని వచ్చేది. కానీ ఈ మనోహరి ఆంటీ మనం చెయ్యని తప్పు కూడా కావాలనే డాడ్ ముందు మనల్ని ఇరికిస్తుంది అని చెప్పి పిల్లలంతా కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క, త్వరగా మిస్సమ్మ ఇంటికి వచ్చేస్తే బాగుండు కదా, బుజ్జమ్మతో హ్యాపీగా మనం ఆడుకోవచ్చు, మళ్ళీ ఈ ఇల్లు కలకల్లాడుతుంది. అమ్మ బతికున్నప్పుడు మనకి ఎన్నో రకాల స్నాక్స్ని చేసి పెట్టేది, ఎంతో ప్రేమగా చూసుకునేది. ఆ తర్వాత మిస్సమ్మ మనకి ఏమేమి ఇష్టమో అవన్నీ కూడా తెలుసుకుని ఎంతో ప్రేమగా దగ్గరుండి అవన్నీ చేసి పెట్టేది. కానీ ఇప్పుడు మిస్సమ్మ ఇంటి నుండి వెళ్ళిపోయిన తర్వాత మన ఇష్టాల గురించి పట్టించుకునే వారే లేరు అని చెప్పి పిల్లలందరూ కూడా బాధపడుతూ ఉంటే రాథోడ్ పిల్లల మాటలు విని ఎమోషనల్ అవుతూ, మీరు బాధపడకండి పిల్లలు, ఖచ్చితంగా మిస్సమ్మ బుజ్జమ్మని తీసుకుని మళ్ళీ ఈ ఇంటికి తిరిగి వస్తుందని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటాడు. మరోవైపు మనోహరి చెంబతో, చెంబ, ఐదేళ్ల పాటు అమరేంద్ర నన్ను పెళ్లి చేసుకుంటానని అంటాడేమోనని ఎదురు చూశాను. కానీ ఈ ఇంట్లో నాకు ప్రియారిటీ ఇస్తున్నాడు, కానీ పెళ్లి చేసుకుంటాననే మాట మాత్రం నోటి వెంట రావడం లేదు. ఇంకొక రెండేళ్లు గడిస్తే నువ్వన్నట్టుగా ఆ బాగి ఆరుని తీసుకుని ఇంటికి వచ్చేస్తుంది. అలా జరగకుండా ఉండాలంటే అది ఇంటికి వచ్చేసరికి అమర్కి నాకు పెళ్లి జరిగిపోవాలి. దాన్ని విపరీతంగా ద్వేషిస్తూ ఇక ఎప్పటికీ శాశ్వతంగా బాగిని దూరం పెట్టి అమర్ నన్ను మాత్రమే భార్యగా అంగీకరించాలంటే నువ్వు ఒక పని చేయాలి, మా పెళ్ళి జరిగేలాగా చేయాలి అని అంటూ ఉంటుంది. నేనేం చేయగలను మనోహరి అని చెంబ అంటూ ఉంటే మనోహరి తన ప్లాన్ గురించి చెంబాకి చెబుతూ ఉంటుంది. దాంతో చెంబ అలాగే మనోహరి అంటూ కాఫీ తీసుకొని గదిలో ఒంటరిగా ఉన్న అమర్ దగ్గరికి వస్తుంది. సార్ కాఫీ తీసుకోండి సార్ అంటూ చెంబ అమర్కి కాఫీ ఇచ్చిన తర్వాత, మీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను సార్. నిజంగా బాగీ మేడం ఎందుకు ఇంటి నుండి వెళ్ళిపోయారో తెలియదు, కానీ ఆ రోజు నుండి ఈ రోజు వరకు మనోహరి మేడం పిల్లల్ని ఎంతో ప్రేమగా కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు. పాపం ఆవిడ తన సంతోషాలన్నిటినీ కూడా దూరం చేసుకుని కేవలం ఈ ఇంటి కోసం, పిల్లల కోసం తన జీవితాన్ని త్యాగం చేసి ఈ ఇంట్లో ఉంటున్నారు. అరుంధతి మేడంకి మనోహరి అమ్మగారు లాంటి గొప్ప స్నేహితురాలు దొరకడం నిజంగా మీ అదృష్టం సార్ అని చెప్పి అంటూ ఉంటే, అవును యాదమ్మ నువ్వు చెప్పింది నిజమే. నిజంగా అరుంధతికి మనోహరి లాంటి ప్రాణ స్నేహితురాలు దొరకడం తన అదృష్టం అని చెప్పి అంటూ ఉంటాడు. సార్ మీరేం కోప్పడనంటే నాదొక చిన్న మాట సార్. తన జీవితాన్ని త్యాగం చేసిన మనోహరి మేడం గారిని మీరు పెళ్లి చేసుకోవచ్చు కదా సార్. ఎలాగో బాగీ మేడం ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. ఆవిడ ఎప్పటికైనా ఈ ఇంటికి తిరిగి వస్తారో రారో తెలీదు. మనోహరి మేడం కూడా మీకోసమే తన జీవితాన్ని త్యాగం చేశారు. కాబట్టి ఆవిడ్ని మీరు పెళ్లి చేసుకుని ఒక మంచి జీవితం ఇస్తే ఆవిడ కూడా ఎప్పటికీ మీకు భార్యగా, పిల్లలకు తల్లిగా ఈ ఇంట్లోనే ఉంటారు కదా. ఒక్కసారి నేను చెప్పిన విషయం గురించి ఆలోచించండి సార్ అని చెప్పి యాదమ్మ అంటూ ఉంటే యాదమ్మ అంటూ అమర్ గట్టిగా అరుస్తూ సీరియస్ అవుతూ ఉంటాడు. సార్ ప్లీజ్ సార్, దయచేసి నా మీద కోప్పడకుండా కూల్గా కూర్చొని మీరే ఆలోచించండి సార్ అని చెప్పి అంటూ ఉంటే అమర్ సీరియస్గా ఆలోచిస్తూ బయటకు వస్తాడు. ఇకప్పుడు మనోహరి చాటుగా ఉండి ఇదంతా కూడా వింటూ ఉంటుంది. అమర్ సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోవడంతో అప్పుడు మనోహరి చెంబాతో, చెంబా మొత్తానికి అమర్కైతే తన మనసులో ఒక ఆలోచన కలిగించావు.
నువ్వు చెప్పిన ఈ విషయం గురించి అమర్ ఆలోచించడం మొదలు పెడతాడు. రేపో మాపో నన్ను పెళ్లి చేసుకుంటానని తన నోటితోనే చెప్తాడు అని చెప్పి, ఒక్కసారి అమరేంద్ర నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిస్తే ఇక నన్ను అమరేంద్రను ఎవరూ కూడా విడదీయలేరు. అమర్ నా మెడలో తాళి కట్టిన మరుక్షణమే ఆ నలుగురిని హాస్టల్కి పంపించేస్తాను. రాథోడ్ని కూడా ఉద్యోగంలో నుండి తీయించేస్తాను. ఇక ఈ ఇంటికి నేనే మహారాణిని అవుతాను అని చెప్పి మనోహరి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోవైపు బాగి ఆరు పాపని తీసుకొని అరకు నుండి హైదరాబాద్కి వస్తున్న బస్సులో వస్తూ ఉంటుంది. బాగి సీట్లో కూర్చున్న దగ్గర నుండి హైదరాబాద్కి వస్తూ ఉంటే అమర్తో పిల్లలతో తను గడిపిన క్షణాలన్నిటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. హైదరాబాద్కి వెళ్తున్నానని తెలియగానే నాలో ఏదో తెలియని భయం, కంగారు మొదలయ్యాయి. దేవుడా, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను పాప ఆయన కంట పడకూడదు. అమ్ముకి మళ్ళీ మా వల్ల ఎటువంటి ప్రమాదం జరగకూడదు. ఏదో ఒక విధంగా ఈ రెండేళ్ళు గడిచిపోతే అప్పుడు నా అజ్ఞాతవాసాన్ని ముగించేసి ఆయన ముందుకి ఆరు పాపని తీసుకొని వెళ్తాను. ఆయన కాళ్ళ మీద పడి ఇన్నేళ్ల పాటు ఆరు పాపని కుటుంబానికి ఆయనకి దూరం చేసినందుకు నన్ను క్షమించమని నేను వేడుకుంటాను అని చెప్పి బాగి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. మరోవైపు అదే బస్సులో ఒక మిలిటరీ ఆఫీసర్ విక్రమ్ ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఆయన కూడా అరకులోనే బస్ ఎక్కి తన లగేజ్ని పైన పెడుతూ ఉంటారు. అప్పుడే అమర్ విక్రమ్కి ఫోన్ చేస్తూ ఉండడంతో విక్రమ్ ఫోన్ మాట్లాడడానికి ఆ లగేజ్ని పైన పెట్టడానికి ఇబ్బంది పడుతూ ఉండడంతో మీరు ఆ లగేజ్ని పైన పెట్టండి, నేను ఫోన్ పట్టుకుంటాను అని ఆరు పాప అంటూ ఉంటుంది. విక్రమ్ కోసం అని చెప్పి అమర్ రాథోడ్ ఇద్దరు కూడా ఒక చోట నిలబడి ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడు అమర్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఆరు పాప అమర్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. హలో అని చెప్పి ఆరు పాప గొంతు వినగానే బాగీ కడుపులో ఉన్నప్పుడు పాప నాన్న అంటూ మాట్లాడిన విషయాన్ని అమర్ గుర్తు చేసుకుని ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. విక్రమ్ అని అమర్ మాట్లాడుతూ ఉంటే నా పేరు అరుంధతి అండి అని చెప్పి పాప మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో అరుంధతి పేరు వినగానే అమర్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. పాప ఫోన్ నీ దగ్గర ఉందేంటి, విక్రమ్ ఎక్కడా అని అమర్ అడుగుతూ ఉంటే ఆ అంకుల్ లగేజ్ని పైన పెడుతున్నారండి అని చెప్పి ఆరు పాప అంటూ ఉంటుంది. ఇంతకీ మీ పేరేంటి అని చెప్పి ఆరు పాప అడుగుతూ ఉంటుంది. దాంతో నా పేరు అమరేంద్ర పాప అని చెప్పి అంటూ ఉంటే మీ పేరు కూడా చాలా బాగుందండి, ఎందుకో తెలీదు, మీతో మాట్లాడుతూ ఉంటే ఎవరో దగ్గర మనిషితో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది అని ఆరు పాప అంటూ ఉంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని చెప్పి అమర్ అలా ఎమోషనల్ అవుతూ ఉండగా ఇక అప్పుడే విక్రమ్ thanks పాప, ఇప్పటి వరకు నా ఫోన్ పట్టుకున్నందుకు అని చెప్పి ఆరు పాప దగ్గర నుండి ఫోన్ తీసేసుకుంటాడు. సార్ నేను ఇంకొక వన్ అవర్లో హైదరాబాద్కి రీచ్ అయిపోతాను అని చెప్పి అతను అంటూ ఉంటే సరే విక్రమ్ మేము వెయిట్ చేస్తున్నాము అని చెప్పి అర్జెంటుగా మనం ఒక ఆపరేషన్ని ప్లాన్ చేయాలని అంటూ ఉంటాడు. సరే సార్ నేను దగ్గరలోకి వచ్చాక మరొకసారి మీకు ఫోన్ చేస్తాను అని విక్రమ్ అంటూ ఉండగా సడన్గా బస్కి యాక్సిడెంట్ అవుతుంది. ఇక దాంతో బస్సులో వాళ్ళందరూ కూడా కేకలు వేస్తూ ఉంటారు. విక్రమ్ ఫోన్ ఆన్లోనే ఉండడంతో ఇక ఈ విషయం అమర్కి తెలుస్తుంది. Rathod something is wrong, bus accident జరిగినట్టుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆ ప్రమాదంలో బాగీకి ఆరు పాపకు కూడా గాయాలవుతాయి. అందరినీ కూడా హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక ఇమీడియట్గా అమర్, రాథోడ్ మరికొంతమంది మిలిటరీ వాళ్ళు అందరూ కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. ఆ ప్రమాదంలో గాయపడిన వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక అదే హాస్పిటల్కి అమర్, రాథోడ్ ఇద్దరు కూడా వస్తారు. ఇక అప్పుడు ఆరు పాపని చూడగానే అమర్కి ఎవరో దగ్గర మనిషిని చూసినట్టుగా అనిపిస్తుంది. పాప పాప ఫోన్లో మాట్లాడింది నువ్వే కదా అని అమర్ అడుగుతూ ఉంటాడు. అవునండి నేనే అని చెప్పి ఆరు పాప అంటూ ఉంటుంది. నీకేం కాలేదు కదా అని అంటూ ఉంటే లేదండి నాకు చిన్న చిన్న గాయాలయ్యాయి, మా అమ్మకు ఎలా ఉందో ఏంటోనని కంగారుగా ఉంది అని అంటూ ఉంటే రా పాప మీ అమ్మగారి దగ్గరికి నేను తీసుకొని వెళ్తాను అని చెప్పి అమర్ పాపని తీసుకొని అక్కడున్న అన్ని బెడ్స్ కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడు వీళ్ళలో ఎవరు పాప మీ అమ్మగారు అని అమర్ అడుగుతూ ఉంటే ఆవిడే మా అమ్మగారు అని చెప్పి ఆరు పాప స్పృహలో లేని బాగీ వైపు చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో బాగీని చూడగానే అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. సార్ మన మిస్సమ్మ సార్ అని చెప్పి రాథోడ్ ఆనందంతో బాగీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.